Praise lord. దేవుని ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన దేవుని వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథలేఖనం నుంచి లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని లేక ఆలస్యము చేయుచుండని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద ఆ విశ్వాసము విశ్వాసము కనుగొనునా? దేవుని వాక్యము సెలవిస్తున్న రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మీయ విషయం, ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న మాట, నేను మరలా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నన్ను నమ్మిన వారి విషయంలో, నన్ను వెంబడించే వారి విషయంలో, నా పైన విశ్వాసం ఉంచిన వారి విషయంలో నిజంగా నేను మరలా వారిలో విశ్వాసాన్ని కనుగొనగలనా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది దేవుని నమ్మిన వారు, విశ్వసించిన వారు, ఆయన వెంబడించేటువంటి వారు, ఆయనలో జీవించాలి అనుకునేటువంటి వారు చాలామంది కూడా నిజంగా ప్రతి చిన్న చిన్న దానికి కూడా దిగజారిపోవడం, ప్రతి చిన్న చిన్న సమస్యల విషయంలో కూడా వెనకడుగు వేయడం, ప్రతి చిన్న పరిస్థితులకు కూడా లొంగిపోవడం, లోబడిపోవడం, అలాంటి విషయాలు చాలామంది విశ్వాసంలో కనబడుతూ ఉన్నాయి. ఎందుకనంటే ఈరోజు చాలామంది వారి జీవితాల్లో, వారి పరిస్థితుల్లో నిజంగా ఏ పరిస్థితి వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నిజంగా మా దేవుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచన కూడా విశ్వాసులో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోజుల్లో నిజంగా నేను నమ్మిన దేవుడు ఉన్నాడు కదా అనేటువంటి కొంచెం విశ్వాసం కూడా మనలో కనిపించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం ఈ దినాల్లో. అందుకనే దేవుడు విశ్వాసులైన వారితోనే ఈ మాట మాట్లాడడం చాలా విచారకరం. ఎందుకనంటే అందుకే ప్రతి చిన్నదానికి, ప్రతి విషయానికి తల్లడిల్లిపోవడం, కృంగిపోవడం, మరలా లోకం వైపు వెళ్ళిపోవడం, మరలా లోకాసుల వైపు తిరగడం, ఈ పరిస్థితులను బట్టి దేవుడు అంటున్నాడు, అస్సలు నేను మరలా ఈ లోకానికి వచ్చేసరికి నన్ను నమ్మిన ప్రజలలో, నన్ను నమ్మిన విశ్వాసులలో అసలు విశ్వాసం నేను కనుగొనగొంటానా, కనుగొనగలనా, అసలు అది ఆ విశ్వాసం వాళ్ళలో నేను చూడగలుగుతానా అని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా ఇది వాస్తవమైనటువంటి విషయం, వాస్తవ సంఘటన. నిజంగా దేవుడు అలాంటి విశ్వాసాన్ని కనుగొనగలుగుతాడా ఆయన వచ్చే సమయానికి? నిజంగా ఆయన రావడం ఆలస్యం అవుతుంది, ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడంటే ఇంకా మనలో విశ్వాసాన్ని కనుగొనాలి అనే ఉద్దేశంతోనే ఏమో దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఇంకా మనం పరిపూర్ణత రావాలనేమో, ఇంకా సంపూర్ణత మనలోకి రావాలనేమో, ఆ విశ్వాసంతో మనం నింపబడాలనేమో. కానీ ఇంకా దేవుడు చెప్పిన రీతిగానే చాలామంది విశ్వాస దేవుని సన్నిధికి వెళుతూ కూడా, మందిరంలోకి వెళుతూ కూడా, ఆయన విశ్వాసంలో ఉంటూ కూడా, వాక్యం వింటూ కూడా, ఆయన్ను ఆరాధిస్తూ కూడా చాలామంది చాలా విషయాల్లో దిగజారుడుతనం, చాలామంది విషయాల్లో వారి జీవితంలో ఆత్మీయత లేని పరిస్థితులు, అసలు విశ్వాసమే కనిపించలేని పరిస్థితులు. ఖచ్చితంగా నేను నమ్మిన దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను నమ్మిన దేవుడు నన్ను బలపరుస్తాడు, నేను నమ్మిన దేవుడు నాకు సహాయం చేస్తాడు, లేదా నన్ను నడిపించగలుగుతాడు, నన్ను స్వస్థపరచగలుగుతాడు, నన్ను బాగు చేస్తాడు. కనీసం ఈ యొక్క విశ్వాసం కూడా ఈరోజు విశ్వాసులైన వారిలో కనిపించని దౌర్భాగ్యమైన పరిస్థితి మనం చూడగలుగుతున్నాం. దేవుడు కూడా అదే అంటున్నాడు. ఈ మాట విశ్వాసులతోనే మాట్లాడుతున్నాడు, దేవుని నమ్మిన వారితోనే చెబుతున్నాడు. అసలు నేను వచ్చే సమయానికి, నా రాకడ సమయానికి అసలు మనుషుల్లో నేను విశ్వాసాన్ని కనుగొంటానా, అది చూడగలుగుతానా, ఆ సంఘంలో నేను చూడగలిగినా, ఆ విశ్వాస జీవితంలో నేను చూడగలిగినా అని దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్య విషయం. నిజంగా నీలో దేవుడు ఆ విశ్వాసాన్ని చూడగలుగుతాడా? నీవు నీ జీవితంలో కూడా ఎప్పుడైనా నీకు అనిపిస్తున్నప్పుడు, నీకు ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు, ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు, చిన్న కష్టమే నీకు వచ్చినప్పుడు, ఎందుకని నా దేవుడు ఉన్నాడు అనే విశ్వాసం నీలో పనిచేయట్లా, ఎందుకని ఖచ్చితంగా నేను మళ్ళీ బలపడతాను అనేటువంటి విశ్వాసం నీలో కనబడట్లా, ఎందుకని ఖచ్చితంగా నేను మరలా లేపబడతాను అనే విశ్వాసం నీలో కనిపించట్లా, ఎందుకని ఖచ్చితంగా మరలా నా జీవితంలో దేవుని కృప కలుగుతుంది అనే విశ్వాసం మనకు ఉండట్లా. ఇలాంటివన్నీ ఉండవలసిన విశ్వాసులకే, కానీ విశ్వాసులకే ఎలాంటివి ఉండడం లేదు. అందుకే దేవుడు ఆయన వచ్చే సమయానికి ఇది చూడగలనా అనేటువంటి మాట ఆయన వాడవలసి వచ్చింది. ఇదే మాట దేవుడు ఈరోజు మన జీవితంలో కూడా ఆయన వాడితే నిజంగా నీలో నాలో దేవుడు విశ్వాసాన్ని కనుగొంటున్నాడా, చూడగలుగుతున్నాడా? అలాంటి విశ్వాసం ఈరోజు మనలో అసలు సంపూర్ణంగా పరిపూర్ణంగా మనలో పనిచేస్తుందా? అది కార్యరూపం దాలుస్తుందా? ఇటువంటి విశ్వాసం మనం కలుగుంటున్నాం. ఆయన నమ్మిన మన జీవితంలో విశ్వాసులమని చెప్పుకుంటూ, దేవుని నమ్మమని చెప్పుకుంటూ, ఆ విశ్వాసమే సరైన రీతిలో పనిచేయని రీతిగా మనం ఉంటే మన విశ్వాస జీవితం ఎందుకైనా పనికొస్తుందా? ఇలాంటి విశ్వాస జీవితం మనకి ఉండి ప్రయోజనం ఏంటి? నిజంగా ఈరోజు దేవుడు నీ పరిస్థితిలో నీకు ఆ విశ్వాసం నిలబడుతుందా, పడిపోయిందా, పనిచేస్తుందా లేదా అనేది మనం ఒకసారి స్వపరీక్ష చేసుకోవాలి దేవుని ఎదుట. దేవుడు వచ్చే సమయానికల్లా మన విశ్వాసాన్ని కనుగొనునా అన్నాడంటే ఇంకా అసలు మనం ఆయనతో పాటు లేపబడతామా లేదనేది డౌటే అని అర్థం. నిజంగా విశ్వాసం కాదు, ఆయనతో పాటు మనం వెళ్ళే అంత గొప్ప విశ్వాసం కలిగి మనం ఉండాలి. ఆయన ఎదుట నిలబడగలిగినంత విశ్వాసం మనకు ఉండాలి. ఆయన ఎదుర్కొనగలిగినంత విశ్వాసం మన జీవితంలో ఉండాలి. అలాంటి విశ్వాస జీవితం ఈరోజు మనలో కనబడుతుందా, పనిచేస్తుందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. లేకపోతే ఆ విశ్వాసం లేకపోతే సన్నగిల్లిపోతే, ఆ విశ్వాసమే నీలో దిగజారిపోతుంటే ఖచ్చితంగా ఆ విశ్వాసాన్ని నువ్వు పెంపొందించుకోవాల్సిన అవసరత నీకు నాకు ఎంతైనా ఉంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో పరిశుద్ధుడైన దేవా, నీ సన్నిధిలోనైనా నిజమే నువ్వు వచ్చే నీ రాకడ సమయానికల్లా నిజంగా మాలో విశ్వాసాన్ని కనుగొనగలవా అని నువ్వు మాతో మాట్లాడుతున్నప్పుడు మేము నిజంగా ఆ మాటకు బాధపడవలసిన అవసరం, విచారించవలసిన పరిస్థితి నాయన. నిజ నీ సన్నిధిలో ఉన్న మేము ఏ పరిస్థితిలోనైనా ఏ స్థితిగతిలోనైనా నీ అందు విశ్వాసం ఉంచిన మా జీవితం నీవు ఉన్నావు అనే ధైర్యం కూడా మాకు లేకపోతే, ఆ యొక్క నమ్మకం విశ్వాసం కూడా నీ మీద నాకు లేకపోతే నిజంగా మా జీవితం వ్యర్థమే. కనుక ఈరోజు అనేక మంది ఎవరైతే ప్రభు చిన్న వాటికి పెద్ద వాటికి ప్రతిదానికి విశ్వాసం తొలగిపోతున్నారో నాయన, దిగజారిపోతున్నారో, కుంగిపోతూ ఉన్నారో, విశ్వాస జీవితం సరిగ్గా లేక అలాంటి వారందరినీ దర్శించి నిజమైనటువంటి శక్తివంతమైనటువంటి గొప్ప విశ్వాసాన్ని ప్రభా నీ బిడ్డల జీవితంలో నీవే అనుగ్రహించండి, సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.